హాయ్ అండి, welcome to our channel. నేను మీ ss vantalu అండి. ఈరోజు వ్లాగ్ వచ్చి మెంతికూర టమాటా curry అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వితిన్ 10 మినిట్స్లో అయితే అయిపోతుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా కళాయి తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. అందులోకి జీలకర్ర, ఆవాలు కూడా యాడ్ చేసుకొని సన్నగా తరిగిన ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో సన్నగా తరిగిన టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకొని కొంచెం కారం, కొంచెం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని బాగా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా మొత్తం అంతా కలుపుకొని ఆయిల్ అనేది పైకి రావాలండి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత అందులోకి చిన్న గ్లాస్తో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక బాగా మగ్గాలండి. ఈ గ్రేవీ అంతా బాగా మగ్గిన తర్వాత అందులోకి సన్నగా తరిగిన మెంతికూర వేసుకొని 2 మినిట్స్ పాటు మగ్గించుకోవాలండి. అంతేనండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే మెంతికూర టమాటా curry అనేది రెడీ అయిపోయినట్టే. ఇది మీరు చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. నేను తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. Please subscribe to my channel అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సరేనండి, నా వీడియోస్ ఎవరెవరు చూస్తున్నారో, ఏ ఊర్లో చూస్తున్నారో కొంచెం కామెంట్ చేయండి. నా వీడియో కూడా ఎక్కడ వరకు రీచ్ అవుతుందనేది తెలుసుకుందామని చిన్న ఆశ అంతే. ఇలాగా చల్ల చల్లగా వర్షం పడుతున్నప్పుడు వేడివేడి అన్నం, వేడివేడి curry వేసుకొని తింటే అదే కదండి స్వర్గం. ఎవరైనా కూసింత బువ్వ కోసమే కదండి అన్ని ప్రయత్నాలు చేసేది. సరేనండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు, పర్లేదు. సరేనండి, ఫస్ట్ అయితే మన సబ్స్క్రైబర్స్ కోసం ఒక ముద్ద అయితే చూపిస్తున్నాను, ఇది మీకోసమే. సరేనండి, వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel అండి. Thank you all.